రామగుండం కమిషనరేట్ పరిధిలోని బెల్లంపల్లి సబ్ డివిజన్ మందమర్రి పట్టణంలోని విద్యానగర్ ఎస్సీ ఎస్టీ కాలనీలో శుక్రవారం పట్టణ ఎస్ఐ రాజశేఖర్ నేతృత్వంలో నార్కోటిక్ డాగ్ చే తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాజశేఖర్ మాట్లాడుతూ Ramagundam commissioner of police Srinivas I G ఆదేశాలతో D C P Bhaskar I P S A C P Ravikumar C I Sasidhar Reddy గార్ల సూచనలతో మందమర్రి పట్టణంలోని గంజాయి కేసులో ఉన్న పాత నేరస్తులను లక్ష్యంగా చేరుకొని నార్కోటిక్ డాగ్ తో వారి ఇండ్లలో, పరిసర ప్రాంతాలలో, అదేవిధంగా గంజాయి సేవించడానికి అవకాశం ఉన్న ప్రాంతాలను గుర్తించి అటువంటి ప్రదేశాలలో క్షుణ్ణంగా తనిఖీలు చేయడం జరిగింది.
మరియు బెల్లంపల్లి ఏసీపీ గారి ఆధ్వర్యంలో ఈరోజు యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క డాగ్ అనేది గాంజాయి, తర్వాత డ్రగ్స్, నార్కోటిక్స్ ఎటువంటివి ఉన్నా కూడా గుర్తుపట్టేసి గుర్తుపట్టి మనకు నేర నేరస్తులు గుర్తించడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మనం గాంజా రహిత సమాజాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఈరోజు మందమర్రి పట్టణంలోని ఎస్సీ ఎస్టీ కాలనీలో సోదాలు చేయడం జరిగింది. ఇట్టి సోదాలు ఇప్పటివరకు అయితే ఎటువంటి లభించలేదు. కానీ ఇది ఇది సోదాలు ఇలా కొనసాగుతూ ఉంటాయి. పాత నేరస్తుల పైన నిఘా ఉంటుంది. తర్వాత దీని ద్వారా ప్రజలకు చెప్పే విషయం ఏంటంటే, ఎవరైనా గాంజా గురించి కానీ నార్కోటిక్స్ గురించి సమాచారం ఉన్నట్లయితే పోలీసులకు తెలియజేయాలి. తెలియజేసి గాంజా రహిత సమాజంలో వాళ్ళు కూడా పాలు పంచుకోవాలి విధంగా కోరుకుంటున్నాం. Thank you.